అందరికీ నమస్కారం అండి. వీటిల్ని చంద్రకాంత ఫ్లవర్స్ అంటారండి. ఈ చంద్రకాంత ఫ్లవర్స్ ఈవినింగ్ టైంలో ఇవి విడుస్తాయండి. ఈవినింగ్ పూజలో చాలా ఉపయోగపడతాయి ఇవి. ఇవి చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇవి ఆరెంజ్ కలరు, వైట్ కూడా దొరుకుతాయి. కానీ నా దగ్గర ఇది రాణి పింక్ కలరు. దీన్ని చంద్రకాంత కలర్ అని కూడా అంటారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఈ ఫ్లవర్ కోయకుండా మనం అలా ఉంచేస్తే అది వాడి దాని దగ్గర నుంచి ఒక బ్లాక్ సీడ్లా వస్తుంది. ఆ సీడ్ మళ్ళీ మనం వేస్తే అక్కడ ప్లాంట్ వస్తుందండి. ఈ ప్లాంట్ పెద్దదయ్యాక మనం తీస్తే దాని కింద ఒక చిన్న దుంపలా తయారవుతుంది. దాన్ని తీసి మరలా వేసిన ఒక్కసారి వేస్తే ఆ దుంప అలా వస్తూనే ఉంటుందండి. ఆ ప్లాంట్ చాలా ఈవినింగ్ పూజకి చాలా ఉపయోగపడతాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఈ ఫ్లవర్స్. ఇవి చంద్రకాంత ఫ్లవర్స్ అంటారండి. ఇవి మా బాల్కనీలో నేను పెంచుతున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయన్నమాట. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి చంద్రకాంత ఫ్లవర్స్.